అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అదేవిధంగా మన నంద్యాల నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మన పెద్ద ఆయన గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ సార్ గారు ఈరోజు మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారు వారందరికీ ఫస్ట్న మన తెలుగుదేశం పార్టీ సభ్యుల తరపున, అదేవిధంగా నంద్యాల ప్రజల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ హామీలు, ఇవన్నీ కూడా త్వరితగతిన ప్రజలందరికీ ఈ హామీలన్నీ కూడా అమలు చేసి సుభిక్షమైన పరిపాలన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన నంద్యాల నుంచి గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ సార్ గారికి, అదేవిధంగా వారితో పాటు ఈరోజు మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరికీ కూడా మన నంద్యాల తరపున, నంద్యాల ప్రజల తరపున అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు.